ఇదేం చెప్తాడు అనుకుందాము. మంచి సైజులో మంచి సైజులో ఉంది అన్న. ఏం చెప్పినావు అన్నది?
ఇది ఎనభై చెప్పినానా?
ఎనభై ఐదు అన్న.
ఐదు.
పళ్ళన కడమలుపులా.
ఇక్కడ మలుపుతా.
ఈ పనికి ఎట్లా వస్తుంది? ఇది ఆ పక్క వస్తుంది, ఎడం పక్క.
ఎడం పక్క వస్తుందన్న.
రెండు పక్కలు రాదా?
రాదన్న.
రైట్, ఎడం పక్క అయితే వస్తుందట అన్న. ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
మాది బిడం పక్క ఇడ్లీగానా.
అట్లకి. మీ పేరు?
బసవరాజ్.
బసవరాజు. నెంబర్ చెప్పను.
చెప్పు నెంబర్.
డబల్ తొమ్మిది ఎనభై ఆరు తొంభై ఐదు ఇరవై డెబ్బై రెండు.
ఇరవై డెబ్బై డెబ్బై రెండు.
రెండు.
ఎనభైలు అయితే చెప్తున్నాడు బసవరాజు అనేది. మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. ఇక్కడ అయ్యగారు ఉన్నాయి. మళ్ళీ వ్యాపార వ్యాపారస్తులు ఏం చెప్తారో అనుకుందాము.
చూస్తాం.